కూడా లేదు. అరెస్ట్ చూపించక ముందు అడ్వకేట్ ఇన్వెస్టిగేషన్లో ఎక్కడ కూడా సామాన్యమైన పౌరులను అడిగినా ఎవరిని అడిగినా కూడా తెలుస్తుంది. ఎవరైనా ఇన్వెస్టిగేషన్ పిలిచినప్పుడు ఆ వ్యక్తిని ఎవరినో పిలిచి ఆ ఇన్వెస్టిగేషన్ సంబంధించి వారితో మాట్లాడడం అనేది జరుగుతుంది. ఆ కనీస అవగాహన లేకుండా ఏదో వెళ్ళి, అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడేమో ఇంజనీర్లు మీరే అయినరు, డాక్టర్లు మీరే అయినరు, ఏ బిల్డింగ్ కట్టాలన్నా, ఏ ప్రాజెక్టు తీసుకురావాలన్నా, ఏ స్కీమ్ తీసుకురావాలన్నా ఎనభై వేల పుస్తకాలు చదివిన అపారమైన జ్ఞానము, అపారమైన మేధావులు మేము, మా కుటుంబము, మా అక్క, మా చెల్లె, మా బావ బామ్మర్దులు మేము తప్ప ఎవరు లేరు అనుకున్న మీరు ఈరోజు విచారణకు సంబంధించి అంత జ్ఞానం ఉన్న మీరు విచారణకు వెళ్ళి సహకరించి ఏమి తప్పు చేయకపోతే అదొక చిత్తో బొత్తో చిన్న కేసు అని మాట్లాడిన నువ్వు ఎందుకు విచారణకి సహకరించలేదు? ఇప్పుడు చాలా స్పష్టంగా కోర్టు కూడా, ఈరోజు న్యాయ వ్యవస్థ కూడా, న్యాయస్థానం కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు వేసిన పిటిషన్ని కొట్టేయడం జరిగింది. కేటీఆర్ గారు, మీకు సూటిగా ఒకటే ఒక విషయం అడుగుతున్నా, నిజంగా మీరు తప్పు చేయకపోతే, మీరు అనే విధంగా మీరు తప్పు చేయకుండా అన్ని సక్రమంగా మీరు చేసి ఉంటే బహుశా మీకు వందల కోట్లు, వేల కోట్లు, లక్ష కోట్లు మీరు సంపాదించుకున్న దాంట్లో మీకు యాభై ఐదు కోట్లు పెద్దగా కనిపించట్లేదేమో మీకు మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకి. కానీ ఆ యాభై ఐదు కోట్లు తెలంగాణ ప్రజల సొమ్ము, తెలంగాణ ప్రజల సొమ్ముని ప్రొసీజర్ ప్రకారంగా కాకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచనీకి చేసిన అని చెప్తూ, ఏదైతే మీ నాన్నగారు మీకు ఇచ్చిన ఆస్తి అదన్నట్టు, హెచ్ఎండి ఏదో మీ నాన్నగారు మీకు కట్టబెట్టిన ఆస్తి అన్నట్టు భావిస్తూ, అధికారులని నేనే ఆదేశించిన అధికారులది ఏమీ తప్పు లేదని ఒకవైపు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, మళ్ళీ మీరు కోర్టులో వేసిన పిటిషన్లోనేమో నాకేం సంబంధం, నేను మంత్రిని, అధికారులు చూసుకోలేదంతా అని చెప్పి మాట్లాడతారు. డ్రామారావు, నేను సూటిగా ఒకటి అడుగుతున్నా, బాధ్యత గల శాసనసభ్యునిగా ఈ డ్రామాలాపి ఏదైతే సంబంధించి విచారణకి సహకరించి నిన్ను నువ్వు నిరపరాధిగా తప్పు చేయలేదని చెప్పి ప్రూవ్ చేసుకొని తర్వాత బయటికి వచ్చి మాట్లాడాలి. ఇవన్నీ కాకుండా విచారణకి వెళ్లకుండా, విచారణకి సహకరించకుండా ఏదైతే గందరగోళ పరిస్థితి క్రియేట్ చేసి ఒక పొలిటికల్ స్టంట్ వేసి ఒక డ్రామా చేసి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుండు కల్వకుంట్ల తారక రామారావు గారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు తప్పు చేయకపోతే విచారణకి మీరు హాజరై విచారణకి సహకరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. దానితో పాటు ఏసీబీ అధికారులకు కూడా ఈ డ్రామారావు ఎంక్వైరీకి రమ్మంటేనే వస్తలేడు, రేపు పొద్దున ఇతర దేశాలకి పారిపోయే ఒక పరిస్థితి కూడా రావచ్చు. అందుకే ఈ డ్రామారావు పాస్పోర్ట్ ని కూడా సీజ్ చేయాలని చెప్పి ఏసీబీ అధికారులకి నేను కోరుతున్నాను. ఈ డ్రామారావు ఇప్పటికే ఏదైతే సంబంధించి వచ్చి దీంతో దాంట్లో ఎంక్వైరీకి రమ్మంటే వస్తకుండా అనేకమైన నాటకాలు ఆడుతుండు. అందుకే ఈ డ్రామారావు పాస్పోర్ట్ ని కూడా సీజ్ చేయాలని చెప్పి ఏసీబీ అధికారులని కోరుతున్నాను. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కూడా ఏదైతే సంబంధించి ప్రజలు మిమ్మల్ని వారి సమస్యల పైన కొట్లాడనీకి బీఆర్ఎస్ పార్టీలో కూడా ఎమ్మెల్యేని ఎన్నుకోవడం జరిగింది. అవన్నీ పక్కన పెట్టి కేసీఆర్ గారికో, కేటీఆర్ గారికో, కల్వకుంట్ల కవితకో, హరీష్ రావు గారికో కేవలం ఆ కుటుంబం కోసం, ఆ కుటుంబ సమస్యల కోసం, ఆ కుటుంబం తెలంగాణ ప్రజల సొమ్ముని దోచుకుంటే ఆ కుటుంబానికి అండగా నిలబడతారా, లేకపోతే ఇది దొంగలని కటకటాల్లో నెట్టాల్సిన అవసరం ఉందా లేదా? మీరు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న శాసనసభ్యులు ఒకసారి పునరాలోచించుకోవాలని చెప్పి వారిని కూడా కోరుతూ, ఏదైతే నిజంగా కేటీఆర్ నువ్వు తప్పు చేయకపోతే విచారణకి సహకరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను.
అంటే ఒక సంబంధించి తెలంగాణకు హైదరాబాద్ ఒక ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు మధ్యలో ఆగిపోయినప్పుడు ప్రభుత్వ ప్రతినిధిగా దాన్ని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మాది. దాన్ని ప్రెస్టేజ్గా తీసుకోవాలి కానీ అందులో అవినీతి జరిగిందని ఎందుకు ఆరోపణలు ఉన్నాయి కదా కేటీఆర్ గారు?
హైదరాబాద్ బ్రాండ్కి సంబంధించి ప్రెస్టేజ్గా తీసుకొని ఒక ప్రాజెక్టు తీసుకొని వచ్చింటే ఎందుకు ఆ ప్రాజెక్ట్కి అందరూ భయపడి ఇన్వెస్టర్స్ పారిపోవడం జరిగింది? ఇన్వెస్టర్స్ పారిపోయినాక కూడా ఇమ్మీడియట్గా లేదు తీసుకురావాలని చెప్పని ఏ లోపాయిక ఒప్పందాలు లేకపోతే ఈ బాండ్స్ కానీ ఇవన్నీ విషయాలు ఈరోజు ఏవైతే బయటికి వస్తున్నాయో, లోపాయిక ఒప్పందాలు జరగకుంటే జరగకపోయింటే అంత ఇమీడియట్గా క్యాబినెట్లో పెట్టకుంటే ఎక్కడ డిస్కస్ చేయకుండా ఎందుకు ఈ రకమైన ప్రొసీజర్ని వారు ఫాలో అయినరు? అండ్ చాలా క్లియర్గా టూ స్టేట్మెంట్స్. మొదట కేటీఆర్ గారు మొత్తం నేనే చేసిన, నేనే అరవింద్ కుమార్కి ఆదేశించిన, మంత్రిగా నాదే అంత బాధ్యత అని చెప్పి ప్రెస్ ద్వారా మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. సేమ్ కాంట్రడిక్టరీగా కోర్టులోనేమో నాకేం సంబంధము, నేను మంత్రిని, అధికారులు చూసుకోవాలని చెప్పి మాట్లాడారు. అంటే ఈ డ్రామాలు ఈ నాటకాలు దేనికోసము? నిజంగా తప్పు చేయకపోతే విచారణకి అంగీకరించండి. విచారణకు వచ్చినప్పుడు ఎందుకు అడుగుతుర్రు? ఏదో ఫాల్స్ గా నన్ను ట్రాప్ చేసి రాంగ్ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారని అంటారు. అరే చదువుకున్నావా చదువుకోలేదా? పోలీస్ అధికారులు స్టేట్మెంట్ రికార్డ్ చేసేటప్పుడు వీడియో పెడతారు. స్టేట్మెంట్ అనేది నువ్వు చెప్పినప్పుడు వీడియో పరంగా నీ వీడియో వాంగ్మూలం కూడా తీసుకోవడం జరుగుతుంది. నువ్వు తెలియకుండా నువ్వు మాట్లాడిందే నీ వీడియోలో రికార్డ్ అవుతుంది. ఆ కనీస అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా ఇతర కేసులను ఎగ్జాంపుల్ చూపించి మాట్లాడుతుండు. అసలు దానికి దీనికి ఏ పొంతనన్న సంబంధం అని ఉందా? సంబంధం లేకుండా తప్పు చేసిండు కాబట్టి మళ్ళా లోపల పోయే పరిస్థితి ఏర్పడుతుందని. అండ్ నిన్న విచారణలో కూడా వచ్చినప్పుడు క్లియర్గా కోర్టు డైరెక్షన్ ఉంది అరెస్ట్ చేయొద్దని. కేవలం జరిగేది విచారణ మటుకే. ఆ విచారణకి మొత్తం నేనే చేసినా, మొత్తం నాదే బాధ్యత అన్నవి నువ్వు ఈరోజు నీకు అడ్వకేట్ అవసరం ఎందుకు పడ్డది?
అడ్వకేట్ అనేటువంటి ఎప్పుడు అలౌ చేస్తారు? అడ్వకేట్ని అలౌ చేయాలన్నా నిన్ను అరెస్ట్ చేసి మళ్ళా పోలీస్ అధికారులు జ్యుడిషియల్ కస్టడీ ఎంక్వైరీ కోసం జ్యుడిషియల్ కస్టడీని కోరినప్పుడు అప్పుడు నువ్వు కోర్టులో నాకు అడ్వకేట్ అవసరం అనేది నువ్వు పిటిషన్ వేసుకోవాలి. అది ఏమయ్యకుండా విచారణకి సహకరిస్తలేరంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ డ్రామాలో ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసము దీనికి పాలుపడ్డాడని ఆయన వ్యవహరిస్తున్న ఈ డ్రామాలు, ఈ నాటకాల ద్వారా చాలా స్పష్టంగా కళ్ళకి కట్టినట్టు తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలందరికీ కూడా కనబడుతుంది.
కేటీఆర్ అరెస్ట్ ద్వారా రాజకీయ లబ్ధి కాంగ్రెస్ బోనస్ అనుకుంటుందా?
సి వెండేటా అరెస్టే ముఖ్యంగా తీసుకొని ఉంటే, అరెస్ట్ చేయాలని చెప్పే భావ భావించింటే ఇంత సిస్టమేటిక్గా, ఇంత ప్రొసీజర్గా గవర్నర్ గారి పర్మిషన్ కానీ లేదా సంబంధించిన డిపార్ట్మెంట్ ఇంత సిస్టమేటిక్ ఈ ప్రాసెస్ అనేది చెయ్యదు. ఈడ కేటీఆర్ లేదా టీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తులను అరెస్ట్ చేయాలనే దానిపైన దానికంటే ముఖ్యంగా తెలంగాణ ప్రజల సొమ్ముని ఎవరైతే వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసము, వారి యొక్క వ్యక్తిగత స్వార్థం కోసము వాడుకునరో ఆ సొమ్ముని మళ్ళీ బయటికి తీసుకొని వచ్చి తెలంగాణ ప్రజల బాగు కోసము, తెలంగాణ సమాజ అభివృద్ధి కోసము, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము ఖర్చు పెట్టాలని ఒక దృఢ సంకల్పంతో మా ప్రభుత్వం పనిచేస్తుంది. దాన్ని తప్పు చేసినోడు వాళ్ళ రాజకీయ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని అడ్డు పెట్టుకొని, వాళ్ళ ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకొని, మొన్న అసెంబ్లీలో కూడా మీరు చూసారు, రైతుల అంశం పైన, రైతుల విషయాలపైన చర్చిద్దామని అంటే కూడా రైతుల సమస్యల పైన మాట్లాడకుండా మాకు రైతుల సమస్యల కంటే కూడా ముఖ్యము మా టిల్లురావు లేదా మా సంబంధించి మా డ్రామారావు, మా కేటీఆర్ అరెస్టే మాకు ముఖ్యము, దానిపైనే జరగాలి, మా కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దని వారి వైఖరి చాలా స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు చూపించడం జరిగింది. తప్పు చేయనప్పుడు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో. నువ్వు ఎటువంటి తప్పు చేయనప్పుడు, నువ్వు తప్పే ఎరగనప్పుడు నువ్వేం డ్రామాలు, ఈ డ్రామాలన్నీ దేనికోసము, ఈ డ్రామాలన్నీ ఆడుతున్నావంటే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు తప్పు చేసినట్టు కళ్ళకి కట్టినట్టుగా కనబడుతుంది. ఇది నేను కాదు, ఎవరిని అడిగినా చెప్తారు. అండ్ యాభై ఐదు కోట్లు బహుశా మీరు సంపాదించుకున్న వేల లక్షల కోట్లు మీకు చిన్నదేమో, కానీ యాభై ఐదు కోట్లు తెలంగాణ ప్రజలు వారు పన్నుల రూపంలో వారు కట్టిన ఒక డబ్బిది, తెలంగాణ సంపద, తెలంగాణ సొమ్ము ఇది. కేసీఆర్ గారు కేటీఆర్ గారికి ఇచ్చిన వారి యొక్క వారసత్వంగా వచ్చిన ఆస్తి కాదు ఇది. ఏదో తెలంగాణ వారి పేటెంట్ వారసత్వంగా వారికి వచ్చిన ఆస్తి అన్నట్టు నేను ఇయ్యమంటే ఇచ్చి అవును నేను మంత్రిగా నేను ఆదేశించిన, నేను ఆర్డర్ ఇచ్చిన అంటే బాబు, రాజ్యాంగబద్ధంగా సిస్టమ్ ప్రకారంగా ప్రొసీజర్ ప్రకారంగా ప్రొసీజర్ ఫాలో కాకుండా వ్యక్తిగత ప్రయోజనాల కోసము తెలంగాణ సొమ్ముని దోచుకున్నోళ్ళు ఎవరైనా సరే హండ్రెడ్ పర్సెంట్ చట్టం తన పను తాను చేసుకోబోతుంది. దాన్ని మీరు రాజకీయ లబ్ధి కోసం మేము చేస్తున్నామని చెప్పి మీరు ఆ ఒక్క కలర్ రుద్ది తప్పించుకునే ప్రయత్నం చేసినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పు చేసిన మటుకు హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వం శిక్షిస్తుంది.
అంటే ఆ గవర్నమెంట్ వచ్చే వరకు అంటే మళ్ళీ కా- వాళ్ళ గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి అనుకున్నారంట. కాకపోతే కాంగ్రెస్ రావడంతో అది ఇన్వెస్టర్స్ ఆగిపోయారని చెప్పేసి మొన్న చిట్చాట్లో చెప్పడం అనేది జరిగింది. సో ఆ టైంలో లేకపోతే ప్రభుత్వం ఖజానా నుంచి ప్రతి ఒక్క రిసిప్ట్ ఉందని చెప్పేసి కూడా క్లారిటీ.
సి కేటీఆర్ మాట్లాడే మాటలకి అసలు ఈరోజు ఆయన చెప్పే మాటలకి, ఆయన చేసే చేష్టలకి బహుశా అధికారాన్ని కోల్పోయినాక ఆయన మతి స్థిమితాన్ని కూడా ఆయన కోల్పోయాడు. నిన్న కూడా ఉదయం ఏసీబీ అధికారులు రేడ్లు అయితే సాయంత్రం అని చెప్పి మళ్ళీ మీడియా మిత్రులకి, మీడియా సోదరులకి బీఆర్ఎస్ పార్టీ నాయకులు లీకులు ఇచ్చారు. అసొంటిది ఏం జరగనే జరగలే. అట్లనే ఏదైతే సంబంధించి గ్రీన్ కో సంస్థ ఎందుకు వెళ్ళిపోయింది, దేని వలన వెళ్ళిపోయింది, గ్రీన్ కో సంస్థకు సంబంధించి ఎలక్టోరల్ బాండ్స్ ఏంది, గ్రీన్ కో సంస్థకు సంబంధించి ఎన్ని కేటాయించిర్రు, దేనికి కేటాయించిర్రు, ఏ పరిస్థితులలో వారు వెళ్ళిపోయినరు, వీరికి ఏ రకమైన ఒప్పందాలు జరిగినాయి, ఆ రేసుకి సంబంధించి అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ పూర్తయినాక అన్ని బయటికి వస్తాయి. కానీ ఆ ఇన్వెస్టిగేషన్
రాష్ట్ర ఖజానా నుంచి యాభై ఐదు కోట్లు చెల్లించమని మౌఖిక.